మా అన్న థామస్ పై దాడి రాజకీయ కుట్రే థామస్ సోదరుడు నిధి. ఎన్ని అడ్డంకులు సృష్టించినా భయపడే ప్రసక్తి లేదు థామస్ సోదరుడు నిధి. గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ మొన్నటి రోజున రోడ్డు ప్రమాదానికి గురయ్యానని, అది రాజకీయ కుట్రలో భాగమని డాక్టర్ థామస్ సోదరుడు నిధి ఆరోపించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, మా అన్న థామస్ తన వృత్తిని వదులుకొని ప్రజలకు సేవ చేయాలనే భావనతో రాజకీయానికి వచ్చారని అన్నారు. మా అన్న తన వృత్తిని వదులుకొని ప్రజల అభివృద్ధి కోసం రాజకీయాలకు వచ్చారని, అలాంటి వ్యక్తిపై దాడికి పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మా అన్న థామస్పై ఎన్ని అడ్డంకులు సృష్టించినా భయపడమని, ఇలాంటి ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎదుర్కొనే దానికి మా కుటుంబం అండగా ఉంటామని అన్నారు. రానున్న ఎన్నికల్లో మా అన్న థామస్ ఎమ్మెల్యే అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
మిత్రులకు నమస్కారం. నా పేరు నిధి. నేను డాక్టర్ విఎం థామస్ గారి తమ్ముడిని. జీడీ నెల్లూరు నియోజకవర్గం మాది వచ్చి డిఏ జీడీ నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగర్ మండలం, అన్నూరు పంచాయతీ, అల్లాగుంట గ్రామం. జీడీ నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం కావడం మా దళితులకు ఒక వరం. అలాంటి ఎమ్మెల్యేగా ఒక వ్యక్తికి పది సంవత్సరాలు అవకాశం ఇస్తే ఇరవై సంవత్సరాలు వచ్చి వెనకబడి వెనక్కి తీసుకెళ్లాడు. ఇలాంటి మళ్ళీ మళ్ళీ కాకూడదని మా అన్న అయిన డాక్టర్ విఎం థామస్ గారు ఎస్సీలకు, ఎస్సీ నియోజకవర్గం ప్రజలకు మంచి జరగాలని ఒక సంకల్పంతో మంచి చేయాలని వచ్చారు. ఆయన మా కుటుంబాన్ని, ఆయన వృత్తిని వదులుకొని జీడీ నెల్లూరు ప్రజల కోసం మంచి చేయాలని వచ్చాడు. ఇలాంటి వ్యక్తి పైన కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో మా అన్న పేరు పైన, మా అన్న కులం పైన, మా అన్న వృత్తి పైన ఎన్నెన్నో విధంగా అడ్డంకులు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మా అన్న మా అన్న ఎక్కడికి పోయినా ప్రజాదరణ మెండుగా ఉంది, ప్రజల్లో దూసుకెళ్తున్నాడు. అలాంటి వ్యక్తి పైన ఈ రాక్షసత్వం ఏంటి అని నేను ప్రశ్న అడుగుతున్నాను. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక ఎక్కడున్నామనేది డౌట్ వస్తుంది. భావితరాలకు విద్య, వైద్య మరియు ఉపాధి కల్పించాలని ముందుకు వెళ్తుంటే ఇలాంటి రాక్షసత్వం ఏంటి? ఇలాంటివి ఎన్ని చేసినా ఎన్ని వచ్చినా ఎదుర్కోవడానికి మా కుటుంబము, మా అన్న సిద్ధంగా ఉన్నాడు. మా నియోజకవర్గ ప్రజలు మా అన్న వెంటున్నారు. మా అన్నకి ప్రజాదరణ ఎక్కువ ఉంది. ఆయన ప్రజల్లో దూసుకెళ్తున్నాడు. ఆయన మంచి చేయడానికి వచ్చాడు, మంచి చేస్తాడు, ప్రజాదరణతో ఎమ్మెల్యేగా గెలుస్తాడు. ఆయన చే అనుకున్న మంచి విషయాలన్నీ ప్రజల కోసం చేస్తాడని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మా కుటుంబం అందరూ నమ్ముతున్నారు, నియోజకవర్గ ప్రజలు కూడా నమ్ముతున్నారు. అది కంపల్సరిగా జరిగి తీరుతుంది. ఈ విషయం పైన మీరంతా కులంకుశంగా ఆలోచించాలని మేము విన్నపిస్తున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.